Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నిజాంపట్నం ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్క్ ఓడరేవు అభివృద్ధికి చర్యలు. ఆక్వా పార్క్ అభివృద్ధి ప్రాంతాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. చీరాల బాపట్ల సరిహద్దు తీరంలోని ఈపూరుపాలెం స్ట్రైట్ కట్ సీ మౌత్ భూ సర్వే చేపట్టిన అధికారుల బృందం. సర్వే తదుపరి కలెక్టర్కు నివేదిక అందజేయనున్న అధికారులు. వేటపాలెం మండలం అక్కయ్యపాలెం పంచాయతీలోని మైనర్ బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డ కేసులో నిందితుడిని అదుపులోకి తీసుకున్న ఈపూరుపాలెం పోలీసులు. కేసు తాలూకా వివరాలు మీడియాకు వెల్లడించిన చీరాల డీఎస్పీ మోయిన్. బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలంలో ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్క్ ఓడరేవు అభివృద్ధి పనుల్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ పి వినోద్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడారు. నిజాంపట్నం మండలం యామినేని వారిపాలెంలో నూట తొంభై రెండు పాయింట్ నాలుగు రెండు ఎకరాల్లో ఆక్వా పార్క్ అభివృద్ధి చేయనున్నట్టు తెలిపారు. ఆక్వా పార్క్ ఓడరేవు నిర్మాణం ద్వారా మత్స్య ఆక్వా రంగం మరింత అభివృద్ధి కానుందని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలంలో ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్క్ ఓడరేవు అభివృద్ధి పనుల్ని జిల్లా collector doctor V Vinod Kumar పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడారు. నిజాంపట్నం మండలం యామినేని వారిపాలెంలో నూట తొంభై రెండు పాయింట్ నాలుగు రెండు ఎకరాల్లో ఆక్వా పార్క్ అభివృద్ధి చేయనున్నట్టు తెలిపారు. ఈ ఆక్వా పార్క్ వల్ల మత్స్యకారులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందన్నారు. మత్స్య సంపద అభివృద్ధికి ఈ పార్క్ కేంద్రం కానుందన్నారు. ఆక్వా పార్క్ అభివృద్ధికి టెండర్ ప్రక్రియ పూర్తయినప్పటికీ పనులు ప్రారంభించకపోవటకు కారణాలను, అడ్డంకులపై మెరైన్ బోర్డు అధికారులను ఆయన ఆరా తీశారు. ఆక్వా పార్క్ అభివృద్ధి ప్రాంతంలో చిల్ల మొక్కలను తొలగించి రోడ్డు నిర్మాణ పనుల్ని ప్రారంభించినట్లు టీవీవీఎస్ఎన్ కాంట్రాక్టర్ జిల్లా కలెక్టర్ కు వివరించారు. పార్క్ అభివృద్ధికి నిధులు మంజూరయ్యాయని, పనులు వెంటనే ప్రారంభించి ఒక సంవత్సరంలోపు పూర్తి చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు.
ఓరియంటేషన్ ఏంటి? నార్త్ ఏది, సౌత్ ఏది?
నార్త్ ఇటే
ఓకే,
సార్. మనకి
ఇక్కడ
ఈ పాయింట్.
ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే,
అక్కడ ఉంది సార్.
ఈ పాయింట్ సార్.
ఇది ఇది total entire project plan. So ఆ పాయింట్ ఆ స్టార్టింగ్ పాయింట్.
సో ఓరియంటేషన్ ప్రకారం చెప్పండి.
ఇది ఇది సార్, ఇప్పుడు మనం ఉన్న పాయింట్ ఇది Mangrove sir.
అది మ్యాంగ్రోవ్కి. Okay, మనం ఇప్పుడు ఎక్కడ దాకా వెళ్ళొచ్చు మనము?
సార్,
అంటే ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా అవి.
ఇటు ఇటు వెళ్ళొచ్చు సార్.
ఇక్కడ నుంచి ఈ ఈ ఎండర్
అంటే ఇక్కడ ఉన్న ఈ హ్యాచరీస్ ఇది ఇలాగే వాడుకుంటారా దీన్ని?
అది ప్రైవేట్
Bapatla Chirala Epurupalem state cut కాలువ తీరంలోని సీ మౌత్ వివాదం నేపథ్యంలోని మౌత్ వద్ద జిల్లా అధికారుల పర్యవేక్షణలో సర్వేయర్లు భూ సర్వే చేపట్టారు. చీరాల బాపట్ల అడవిపాలెం సమీపంలోని ఈపూరుపాలెం స్టేట్ కట్ కాలువ సీ మౌత్ వద్ద గల గత కొద్ది రోజులుగా వివాదం నెలకొన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశాల మేరకు బాపట్ల ఆర్డీఓ గ్లోరియా, తహసీల్దార్ షాలిమా పర్యవేక్షణలో సర్వేయర్లు సీ మౌత్ సమీప భూములను సర్వే చేశారు. సర్వే చేసిన అనంతరం హద్దుల్ని గుర్తించి జెండాలను పాతారు. సర్వే చేసే క్రమంలో అటు మత్స్యకార గ్రామాల పెద్దలకు, స్థానికంగా ఉన్న భూ యజమానులకు సమాచారం అందించి తదుపరి సర్వే చేశారు. సర్వే అనంతరం నివేదిక తయారు చేసి జిల్లా కలెక్టర్కు అందజేయనున్నట్లు అధికారులు స్పష్టం చేశారు.
శ్రీ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నేను, తహసీల్దార్ గారు, సిఐ గారు, సర్వే డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరం కూడా ఈరోజు ఈపూరుపాలెం స్ట్రైట్ కట్ దగ్గరికి వచ్చి సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో ఏంటంటే ముఖ్య ఉద్దేశం మనకి గతంలో ల్యాండ్ ఎక్విజిషన్ చేసినటువంటి స్ట్రైట్ కట్ ఎంతవరకు ఉంది, అట్లాగే ఆ పక్కన ఉన్న పట్టాదారుల పొలాలు, అట్లాగే డీకే ల్యాండ్, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎంతెంత ఉన్నాయి, వాటి హద్దులు ఈరోజు నిర్ణయించడం జరిగింది. ఇవన్నీ కూడా రిపోర్ట్ తయారు చేసి కలెక్టర్ గారికి సమర్పిస్తాము.
అయితే మేడం, నిన్న ఇదే తరహాలో కొలతలకు వచ్చిన క్రమంలో మత్స్యకారులు అడ్డుకోవటం జరిగింది. దానికి ఈరోజు ఏం చేశారు?
అంటే నిన్న సర్వేయర్ గారు వచ్చినప్పుడు వాళ్ళు సహకరించలేదు, అందువలన ఈరోజు మేము కూడా రావటం జరిగింది. ఈరోజు మత్స్యకారులందరూ కూడా చక్కగా సహకరించారు,
బౌండరీస్ చూపించడం జరిగిందా మేడం?
చూపించాము.
వేటపాలెం మండలం అక్కయ్యపాలెం పంచాయతీ ఎస్టీ కాలనీలోని ఏడు సంవత్సరాల మైనర్ బాలిక అఘాయిత్యానికి పాల్పడ్డ కేసులో నిందితుని పోలీసులు బహిరంగంగా పట్టణంలో నడిపించుకుంటూ కోర్టుకు తరలించారు. పోక్సో కేసులో నిందితుడిని నడిపించుకుంటూ కోర్టుకు తరలించారు. చీరాల పోలీసులు వేటపాలెం మండలం అక్కయ్యపాలెం పంచాయతీ ఎస్టీ కాలనీలో ఏడు సంవత్సరాల మైనర్ బాలిక అఘాయిత్యానికి పాల్పడ్డ కేసులో నిందితుడు బిట్ల సూరిబాబును ఈపూరుపాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాగా నిందితుడిపై పోక్సో కేసు నమోదు చేసినట్లు విలేకరుల సమావేశంలో చీరాల డీఎస్పీ మోయిన్ వెల్లడించారు. ఈ తరహా కేసులో చట్టపరంగా కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఈ సమావేశంలో Chirala rural C I Seshagirirao, Cheepurupalem S I Chandrasekhar తదితరులు ఉన్నారు.
సమాజం సిగ్గుపడే ఒక నేరం జరిగింది. మైనర్ బాలిక, ఏడు సంవత్సరాల మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన పక్క అదే ఏరియాలో ఉన్న ఒకతను అత్యాచారం చేయటం జరిగింది. ఆడుకుంటున్న పిల్ల దగ్గరికి వెళ్ళి, ఆ బాధితురాలు అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయికి ఈ పప్పు దినుసులు అవి కొనిపెడతానని చెప్పేసి తీసుకుని వెళ్ళి తనతో పాడుబడిన ఒక ఇంటి దగ్గరకు తీసుకువెళ్ళి అక్కడ అత్యాచారం, ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయడం జరిగింది. ఆ అమ్మాయి నొప్పితో బాధపడుతూ ఏడుస్తూ ఉండేటప్పటికీ ఆ అమ్మాయిని అక్కడ విడిచిపెట్టి అతను ఆ ముద్దాయి పరారు కావడానికి ప్రయత్నం చేశారు. ఈ విషయం చిన్నపిల్లలు, అక్కడ ఉన్న చిన్నపిల్లలు చూసి వాళ్ళ తల్లిదండ్రులు తెలియజేయడంతో వాళ్ళు వచ్చి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని పట్టుకొని అతన్ని దేహశుద్ధి చేసే క్రమంలో ఆ ముద్దాయి అక్కడి నుంచి, ఆ ఏరియా నుంచి పారిపోయి కనబడకుండా వెళ్ళిపోయాడు. ఈ కేసు వెంటనే మేము నమోదు చేసి మా బాపట్ల జిల్లా ఎస్పీ శ్రీ ఉమామహేశ్వర గారి ఆధ్వర్యంలో మేము టీమ్స్ వే వేయటం జరిగింది. చీరాల రూరల్ సిఐ శేషగిరిరావు, అట్లాగే చీరాల రూరల్ ఎస్ఐ చంద్రశేఖర్, వాళ్ళ పిఎస్ఐ, తర్వాత మిగతా పోలీసు సిబ్బందితో టీములు వేసి ఆ రాత్రి నుంచి కూడా మనం అంతా ముద్దాయి కోసం వెతకడం జరిగింది. బాపట్ల, గుంటూరు రైల్వే స్టేషన్స్, తర్వాత బస్ స్టేషను, తర్వాత వేటపాలెం, రామాపురం ఆ ఏరియాలలో ఆ ముద్దాయి కోసం గాలింపు చర్యలు చేపట్టాము. ఈ సందర్భంగా ఈరోజు మనకు ఆ కఠారిపాలెం దగ్గర జీడి మామిడి చెట్ల తోటలో తోటల్లో మన ఈ ముద్దాయి పట్టుబట్టడం జరిగింది. ఈ ముద్దాయి ముద్దాయి పేరు Bitla alias Pitla Suribabu, son of Anjaneyulu, forty five years ఉంటాయి. ఇతను బాగా తాగుడికి బానిస అయిపోయి ఏ పని చేయకుండా జులాయిగా తిరుగుతూ ఉంటాడు. మ్యారేజ్ కూడా అయింది, పిల్లలు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు సరిగా పట్టు అంటే ఇతని ప్రవర్తన వల్ల వాళ్ళు అతన్ని దూరం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ కూతురి దగ్గర ఉంటూ గతంలో కూడా చిన్న పిల్లల పట్ల కొద్దిగా అసభ్యంగా మాటలు చేయటం, మాటలు మాట్లాడటం, తర్వాత చర్యలు చేస్తూ ఉంటే అక్కడ పెద్దలు మందలించి వారిని కూడా చేయటం జరిగింది. ఆ ఆ సమయంలో కొద్దిగా సైలెంట్గా ఉండి మొన్న పదవ తేదీన, ఈరోజు ఈ నెల పదవ తేదీన ఆ అతనిలో ఆ రాక్షసత్వం లే బయటకు వచ్చేసి ఆడుకుంటున్న పాప దగ్గరికి వెళ్ళి మాయమాటలు చెప్పి ఈ అఘాయిత్యానికి పాల్పడటం జరిగింది. కాబట్టి ఈ ఇలాంటి కేసులు ఎవరైతే పాల్పడతారో వాళ్ళ మీద గవర్నమెంట్ కానీ చట్టం కానీ చాలా కఠిన చర్యలు చేపట్టమని చెప్పేసి మనకు ఆదేశ స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. ఈ రోజు అరెస్ట్ చేసిన ముద్దాయిని మనం రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరు పెట్టి ఆ కోర్టు వారి ఉత్తర్వుల మేరకు మేము నడుచుకుంటాము.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాల smart fabrication exploring three D printing I O T technologies పై కళాశాల విద్యార్థులకు రెండు రోజుల పాటు నిర్వహించిన వర్క్ షాప్ విజయవంతంగా ముగిసినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమంతులు లక్ష్మణరావు ఒక ప్రకటన ద్వారా తెలిపారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో smart fabrication exploring three D printing I O T technologies పై కళాశాల విద్యార్థులకు రెండు రోజుల పాటు నిర్వహించిన వర్క్ షాప్ విజయవంతంగా ముగిసినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమంతులు లక్ష్మణరావు ఒక ప్రకటన ద్వారా తెలిపారు. ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ విభాగ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు బీటెక్ చదువుతున్న విద్యార్థులకు స్మార్ట్ ఫ్యాబ్రికేషన్ ఎక్స్ప్లోరింగ్ మరియు three D printing I O T technologies పై రెండు రోజుల వర్క్ షాప్ ను విజయవంతంగా నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ వర్క్ షాప్ ను ఊట్కూరు రామకృష్ణ సీనియర్ డెవలపర్ ఆధ్వర్యంలో నిర్వహించినట్లు ఐఓటీ విభాగాధిపతి డాక్టర్ ఎస్ ఇంద్రనీల్ తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జగదీష్ బాబు మాట్లాడారు. ఆధునిక కంప్యూటర్ టెక్నాలజీ ప్రపంచంలో ఇంటర్నెట్ ఆఫ్ టెక్నాలజీస్ కు ఎంతో ప్రాధాన్యత వస్తుందని తెలిపారు. త్రీడీ ప్రింటింగ్ టెక్నాలజీ రంగంలో పెను మార్పులకు కారణమవుతుందని, దీనివల్ల అతి క్లిష్టమైన మోడల్స్ ను తక్కువ ఖర్చుతో స్వల్పకాల వ్యవధిలో తయారు చేసి పరీక్షించవచ్చని తెలిపారు. విద్యార్థులు three D printing, I O T technology సాఫ్ట్వేర్లపై అవగాహన పెంపొందించుకుని ఉన్నత ఉద్యోగ అవకాశాలు పొందాలని ఆకాంక్షించారు. ఈ వర్క్ షాప్ లో స్మార్ట్ ఫ్యాబ్రికేషన్ ఎక్స్ప్లోరింగ్ మరియు త్రీడీ ప్రింటింగ్, ఐఓటీ టెక్నాలజీస్ పై విద్యార్థులకు అవగాహన కల్పించి వివిధ రకాలైన సమస్యలకు తగిన పరిష్కారాలు కనుగొనుటపై విద్యార్థులకు ప్రాక్టికల్స్ నిర్వహించారని ఐఓటీ విభాగాధిపతి తెలిపారు. వర్క్ షాప్ నకు డాక్టర్ వివి ప్రవీణ్ కుమార్ కన్వీనర్ గా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సి సుబ్బారావు తదితరులు ఉన్నారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన జిల్లా స్థాయి బ్యాంకర్ల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడారు. జిల్లాను అన్ని రంగాల్లో మూడు స్థానంలో నిలిచేలా బ్యాంకర్లు సహకరించాలన్నారు. వ్యవసాయ రంగానికి బ్యాంకర్లు అత్యధికంగా రుణాలు ఇవ్వాలని బాపట్ల జిల్లా collector doctor V Vinod Kumar తెలిపారు. జిల్లా స్థాయి బ్యాంకర్ల సమావేశం బుధవారం స్థానిక కలెక్టరేట్ లో జరిగింది. వ్యవసాయ రంగంపై ఆధారపడ్డ బాపట్ల జిల్లాలో రైతుల్ని ఆర్థికంగా ఆదుకోవాలని కలెక్టర్ తెలిపారు. పంటల సాగు సమయంలో రైతులకు విరివిగా రుణాలు ఇవ్వాలన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో అన్ని రంగాలకు కలిపి పదిహేను వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల రుణాలు ఇవ్వాలని లక్ష్యంగా నిర్దేశించుకున్న విషయాన్ని ఆయన ప్రస్తావించారు. వ్యవసాయ రంగానికి పన్నెండు వేల ఎనభై కోట్ల రుణాలు ఇవ్వాలని లక్ష్యం కాగా ఇప్పటి వరకు కేవలం మూడు వేల నాలుగు వందల డెబ్బై రెండు కోట్లు మాత్రమే రుణాలు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. అర్ధ సంవత్సరం గడిచినప్పటికీ కేవలం ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు శాతం పురోగతి సాధించడం ఏమిటని ఆరా తీశారు. వార్షిక ప్రణాళికను బ్యాంకర్లు విస్మరించారన్నారు. రైతులకు సేవలందించాల్సిన బాధ్యత బ్యాంక్ అధికారులపై ఉందన్నారు. అభివృద్ధిలో బ్యాంకర్లు సహకారం తప్పనిసరిగా ఉండాలన్నారు. అన్నింటిలో బాపట్ల జిల్లా మూడో స్థానంలో నిలిచేలా సహకరించాలన్నారు.
In the development and also in helping implementation of all the government schemes.
attendance తీసుకోమని రవిని
So this is a previous quarter. We'll be soon meeting for the July, August and September this quarter as well. So we will go in detail. That time I need every bank wise
ఏపీఎంలు, టీపీఎంలు ఆరు గంటలకు ఏపీఎంలు అందరూ వీసీకి అటెండ్ కావాలి.
details and all the schemes.
link పెట్టమని కలెక్టర్ గారు చెప్పారు.
Give them sufficient time. Please come prepared with all the reasons. And also I would like to request from R B I also somebody will come now how we can help the people better. So taking the inputs of R B I is very important. Let us make a call to him few days before and then we will move forward. Finally, I would like to request all of you that our district should be in top one, two, three position in implementation of any schemes in the state. I request all of you to give success stories, uh, beneficiary wise, so that we will publicize that. It can be regarding P M E G P, Mudra loan, or any, if you have given any housing, other employment related loan, or if you have given any, uh, education also, we can use that. With this, I'm thanking all of you and I request all of you to.
వేగంగా వెళ్తున్న రైలు బండ్లపై గులకరాలు విసిరిన అల్లరి మూకలను చీరాల ఆర్పీఎఫ్, జీఆర్పీఎఫ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చీరాల ఆర్పీఎఫ్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్పీఎఫ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. వేగంగా వెళ్తున్న రైలు బండ్లపై గులకరాలు విసిరిన అల్లరి మూకల్ని చీరాల ఆర్పీఎఫ్, జీఆర్పీఎఫ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చీరాల ఆర్పీఎఫ్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్పీఎఫ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. ఈ నెల పన్నెండవ తేదీన చీరాల రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి సమీపంలో అటువైపుగా వెళ్తున్న గూడ్స్ రైలుతో పాటుగా విక్రమ్ సింహపూర్ రైలుపై కూడా రాళ్లు విసరడంతో కోచ్ పైన గ్లాసులు పగిలిపోయి మరోవైపు రాళ్ల దాడికి ప్రయాణికులకు సైతం త్రుటిలో ప్రమాదం తప్పిందని తెలిపారు. అయితే ఈ రాళ్లు విసిరే ముఠా కోసం ఆర్పీఎఫ్ పోలీసులు బృందాలుగా ఏర్పడి విచారణ చేపట్టారన్నారు. ఈ క్రమంలో రావూరి మణికంఠ సాయి ఇరవై మూడు, జగత సాయి వంశీ ఇరవై నాలుగు, మానుపాటి శ్రీను ఇరవై నాలుగు ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారించగా నిందితులు రైళ్లపై తామే దాడి చేసినట్లు పోలీసులు ఒప్పుకున్నట్లు తెలిపారు. కాగా ముగ్గురు నిందితులపై రైల్వే యాక్ట్ సెక్షన్ నూట యాభై మూడు కింద కేసు నమోదు చేసినట్లు స్పష్టం చేశారు. బాపట్ల జిల్లా నూతన జాయింట్ కలెక్టర్ గా బుధవారం భావన వశిష్ఠ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి తాము ముందుకు కృషి చేస్తామన్నారు. బాపట్ల జిల్లాకు ఎనిమిదవ జాయింట్ కలెక్టర్ గా బుధవారం భావన వశిష్ఠ బాధ్యతలు స్వీకరించారు. జిల్లా కలెక్టర్ కు చేరుకున్న జాయింట్ కలెక్టర్ భావన వశిష్ఠకు D R O Gangadhar Goud, collectorate A O Mallikarjunarao, Bapatla Chirala Repalle ఆర్డీఓలు joint collector కు ఘన స్వాగతం పలికారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. జిల్లా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి తమ వంతు బాధ్యతగా కృషి చేస్తామన్నారు. ఇదే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలైన ప్రజా సమస్యలు, భూ సమస్యలు, ధాన్యం కొనుగోలులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ నియమాల ప్రకారం పనిచేస్తామన్నారు. జిల్లా సంయుక్త కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన భావన వశిష్ఠ జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ను మర్యాదపూర్వకంగా కలిశారు.
నా పేరు భావన వశిష్ఠ్. నేను two thousand nineteen batch I A S officer. నేను ఏసీయూటీ కృష్ణా చేశాను, తర్వాత సబ్ కలెక్టర్ పార్వతీపురం చేశాను, తర్వాత జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో అడిషనల్ డైరెక్టర్ చేశాను, తర్వాత ఏఎస్ఆర్లో joint collector and returning officer చేశాను, తర్వాత కాకినాడ మున్సిపల్ కమిషనర్ చేశాను. ఇవి చేసాక ఇక్కడ ఆ, ఈరోజు జాయిన్ చేశాను. So I'm looking forward. Bapatla is a very good district. I'm looking forward to work here with hundred percent dedication and hard work.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నిజాంపట్నం ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్క్ ఓడరేవు అభివృద్ధికి చర్యలు. ఆక్వా పార్క్ అభివృద్ధి ప్రాంతాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. చీరాల బాపట్ల సరిహద్దు తీరంలోని ఈపూరుపాలెం స్ట్రైట్ కట్ సీ మౌత్ భూ సర్వే చేపట్టిన అధికారుల బృందం. సర్వే తదుపరి కలెక్టర్కు నివేదిక అందజేయనున్న అధికారులు.
వేటపాలెం మండలం అక్కయ్యపాలెం పంచాయతీలోని మైనర్ బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డ కేసులో నిందితుడిని అదుపులోకి తీసుకున్న ఈపూరుపాలెం పోలీసులు. కేసు తాలూకా వివరాలు మీడియాకు వెల్లడించిన చీరాల డీఎస్పీ మోయిన్. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.